హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇదిగోండి బెయిల్ పేపర్ తీసుకొచ్చాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. వెంటనే కౌశికి బెయిల్ పేపర్ తీసుకొని సైన్ పెడుతూ ఉంటుంది. ఇదిగోండి బెయిల్ పేపర్ తీసుకొచ్చారు, తీసుకోండి అని కౌశికి బెయిల్ పేపర్ ఇస్తూ ఉంటుంది. మరోవైపు అన్నయ్య, భాగ్య, మీకెవరి మీదైనా అనుమానం ఉందా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. భూపతి పెద్దనాన్న చెయ్యుండొచ్చు కదా, నిన్న చూశారు కదా నాన్నను చంపేస్తానని బెదిరించాడు అని భాగ్య చెప్తూ ఉంటుంది. వెంటనే అందరూ కలిసి భూపతి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. భూపతి మాత్రం పండుకొని ఉంటాడు. భూపతిని లేపుతుంటే అరే ఎవర్రా అని ఈ విధంగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. పోలీస్ అని వీళ్ళు చెప్పగానే ఏంటి పోలీసా అని తడపడుతూ ఉంటాడు భూపతి. మీరు ఏం తప్పు చేశారని పోలీసులను చూసి భయపడుతున్నారు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. మేము పరందా మామయ్యని ఎందుకు చంపారో తెలుసుకున్న దానికి వచ్చాం, తెలుసుకొనే వెళతాం అని దాత్రి అడుగుతూ ఉంటుంది. గన్ చూపిస్తూ ఉంటుంది. భూపతి మాత్రం చాలా టెన్షన్ పెడుతూ ఉంటాడు. నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని మీకు తెలియాలంటే నీ పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.